నా పేరు వచ్చేసి నేను వెళ్ళాను నాకు వచ్చేసి నాకు పేరు తిరగడు అందుకోసమని చెప్పి చెప్పాను మీరు ఎక్కడో తీసుకుంటాం అంటున్నాడు కదా నేను అక్కడికే వెళ్ళమని చెప్పాను దానికి చెయ్యి చేసుకొని నమ్మిన సిస్టమ్ కింద జరిగింది అందరూ వచ్చి ఆ కాలకలో ఏమని చెప్పినారా బయటకు వస్తే చెప్పులతో పోతాను ఎంత కొడక అని చెప్పి తన పక్కన ఉన్న వ్యక్తి నన్ను బెదిరించడం జరిగింది నా అందరూ ఆకారు కల కొట్టడం కొంచెం ఆకారు నా నెత్తిపైన నా భూజం పైన వీకల్తో కొట్టి లాగిడం జరిగింది ఎస్ఐ అని అని చెప్పారు ఎస్ఐ ఎక్కడ అని చెప్పారు ఎక్కడ ఏం చెప్పలేదు నేను ఎస్ఐని తన పక్కననే పెట్టి చెప్పాడు ఏం చేస్తుంటారు వాళ్ళు రియల్ ఎస్టేట్ అంటున్నాడు మా అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నామంటున్నాడు అంటున్నాడు ఇప్పుడైతే పదవిలో లేడు అని చెప్తున్నాడు వచ్చేసి పత్తి వెంకట సత్యం నేను సూపర్ మార్కెట్ షాపింగ్తో పంపిస్తాను జిరాక్స్ ఎంటర్ ఉంది మొదటగా నా వ్యక్తి నా షాప్ ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది వాళ్ళు ఇద్దరు ఈ స్టాపింగ్ కోసం వచ్చాడు ఫస్ట్ నాకు కాస్త స్టాప్ లేవని చెప్పి ఎదురు నేను షాప్కి పంపించాను తర్వాత పీజే పంపిస్తాను జిరాక్స్ చేయమని చెప్పారు ఒక పీజే వచ్చేసి పది రూపాయలు పడుతుంది ఆన్లైన్లో వచ్చేసి మామూలు అయితే టూ రూపీస్ పడుతుంది మీకు కావాలంటే తీసిస్తానని చెప్పారు ఓకే సార్ ఈరోజు ఈ మన తాలూకా పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో పత్తి వెంకట సత్య ఉదయ్ అనే వ్యక్తి సుబ్రహ్మణ్యేశ్వరి కాంప్లెక్స్లో చిరాక్స్ సెంటర్ మన ఆన్లైన్ సర్వీసెస్ నడుతూ ఉంటాడు ఈరోజు ఉదయము పన్నెండు పది గంటలు పడు పది ఇతరులకు ఒక వ్యక్తి రామకృష్ణ అని చెప్పి పోయేసి చిరాక్స్ కోసం పెట్టాడు జిజాక్స్ చెప్తున్నాడు ఆ జిరాక్స్ తీసుకోవడంలో దాంతో ఎంత అయిందంటే పది రూపాయలు అని చెప్పి అబ్బాయి చెప్పడం జరిగింది ఎందుకు అంత అయిందని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడేసి అతన్ని కొట్టడం జరిగింది గొంతు పట్టుకొని పోవడం జరిగింది దాని మీద ఈ వెంకట సత్యసాయి ఉదయని వచ్చి మనకి కంప్లైంట్ చేయడం జరిగింది కేసు కూడా నమోదు చేస్తున్నాము అతను విచారించుకోగా అతను రామకృష్ణ అని చెప్పి తెలిసింది అతను ఇంతకుముందు గతంలో సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్ ఆర్టీసీ పనిచేసినాను సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్గా ఆర్టీసీ పనిచేసినాడు కొద్దిగా రెండు వేల పద్దెనిమిది నుంచి అతను డ్యూటీకి ఆబ్సెంట్ అయితే సర్వీస్ నుంచి తొలగించబడ్డాడు సర్వీస్ నుంచి తొలగించబడ్డాడు ప్రస్తుతం అతను ఎస్ఐగా పనిచేయట్లేదు అదర్వైజ్ చేసుకుంటూ జనరల్ సాగిస్తారు ఈరోజు పడడం జరిగింది మీద కేసు నమోదు అంటే అప్పుడు ఎస్ఐ అని చెప్పి నేను ఆ విధంగా చేస్తున్నాను సార్ అంటే డ్యూటీలో లేకుండా ఎస్ఐ అని చెప్పుకునే జోర్ సర్వీస్ అయినాడు ఎస్ఐ కాదు సీరియస్గా ఎస్ఐ ఉన్నాడు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విషయం కూడా వాళ్ళు రాశారు అని కేసు నమోదు చేసి ఓకే